నిర్విరామంగా పోరాడిన మహానుభావులు గౌరవ మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి వారి నాయకత్వంలో ఉమ్మడి పది జిల్లాల్లో గౌరవనీయులు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నాయకులు దరువు ఎల్లన్న గారు, నలిగంటి శరత్ గారు, మిట్టపల్లి సురేందర్ గారు, రామంచ భరత్ గారు, ధూమ్ధామ్ వ్యవస్థాపకులు అన్న అంతట్ల నాగరాజన్న గారు, పాటమ్మ రాంబాబు గారు, మరి దండోర కళామండలికి ముప్పై ఏళ్లుగా తన గొంతు వినిపిస్తున్న మహానాయకుడు అండా ఎన్వై అశోక్ అన్న గారు, మరి ఇంకా అనేక మంది నా మిత్రులందరూ పాటమ్మ రాంబాబు, మా అన్న ఆకునూరి దేవన్న, మా డప్పు స్వామన్న, మా డప్పుల్ల రమేష్ అన్న, మా సూర్యం, మా చంద్రశేఖర్ అన్న, ఇంకా అనేక మంది ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మా మురళి, మా తిరుపతి, మా శ్రవణ్, మా పరమేశు, మా రామచంద్రు, మా దేవన్న, ఇక్కడ ఉన్నటువంటి మా చెల్లెళ్ళు, మా ఆడబిడ్డలు, పుల్లారావన్న, వీళ్ళందరూ కూడా మా ఆడబిడ్డలందరూ ఆడబిడ్డలందరికీ నేను పేరు పేరున దండాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న నా డప్పు కళానాయకులకు పాదాలకు నేను దండాలు తెలియజేస్తూ, మీ నడకకు రేపటి నుంచి జిల్లాల్లో మనం విస్తృతంగా పర్యటించి మరి అన్ని గ్రామాలన్ని మండలాలన్ని పల్లెలు మాదిగ మాదిగల యొక్క శక్తి, మాదిగ యొక్క బలం, మాదిగల యొక్క ఆకాంక్షను భూమి ఆకాశం దద్దరిల్లేలా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ, మా అన్నలు వారి యొక్క సందేశాన్ని ఒక్కొక్క నిమిషం అందరూ కూడా మాట్లాడతారు. అందరి సమిష్టి నాయకత్వంలో మందకృష్ణ మాదిగన్న మన ఐకాన్, మన యొక్క బ్రాండ్ అంబాసిడర్, మన ఐకాన్, మన లీడర్ అన్నగారి నాయకత్వంలో, ఉమ్మడి నాయకత్వంలో మనందరం కూడా పనిచేస్తా ఉన్నాం కనుక ఒక గొప్ప సక్సెస్ ఉద్యమాన్ని మనం చూడబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మిత్రుడు మరి నంది అవార్డు గ్రహీత, ప్రముఖ రచయిత, సినీ గేయ రచయిత మిట్టపల్లి సురేందర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్. మీరు నేను సూటిగా ముచ్చటే చెప్తా, అందరు గట్టిగా మనసులో పెట్టుకోరి. ఈ సభను విచ్ఛిన్నం చేయడానికి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు, ఎవరికి వీలైనంత వాళ్ళు విషప్రయోగం మన మీద చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ ప్రయత్నం మనం ముప్పై ఏళ్ళ నుంచి ఎదుర్కొంటున్నాం, ఈ సభకు కూడా ఎదుర్కొంటాం. ఎవ్వరు ఏం చెప్పినా నమ్మద్దు, ఎవ్వరు ఏం చెప్పినా నమ్మద్దు, ఎంత ఏం నిందించినా వినద్దు. ఎవరు ఫస్ట్ బాగా గుర్తు పెట్టుకోండి. కృష్ణాన్నని బీజేపీకి అనుకూలంగా సభ చేస్తాను అని చెప్తారు. అధికారంలో ఉన్నది ఎలుగుబంటి అయితే ఎలుగుబంటి దగ్గరికే పోతాం, అధికారంలో ఉన్నది సింహం అయితే సింహం దగ్గరికే పోతాం, అధికారంలో ఉన్నది మనిషి అయితే మనిషి దగ్గరికే పోతాం. ఈ దేశానికి ఎవరు పరిపాలకులుగా ఉంటే వాళ్ళను నిలదీసి మన వాటా తెచ్చుకోవడం మన హక్కు. అది ఎవరైనా అయి ఉండొచ్చు, అది సిపిఐ అయి ఉండొచ్చు, కాంగ్రెస్ అయి ఉండొచ్చు, బీజేపీ అయి ఉండొచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు. ఏది దేశాన్ని పరిపాలిస్తే ఆ దేశాన్ని పరిపాలించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటా అడగడం కృష్ణన్న చేస్తున్న పని. కృష్ణన్న మీద విషం చిమ్మే ప్రయత్నం చాలా చేస్తారు, చాలా మంది సవాళ్ళు విసురుతారు. మనం ఏదైనా సవాల్ విసిరితే లక్ష డప్పుల్ని విసిరి చూపెట్టడం తప్ప ఎవ్వరం నోటితో ఎక్కడ అనవసరాలు మాట్లాడద్దు.
ఎవ్వరు మనల్ని ఏం గాయపరిచే ప్రయత్నం చేసినా మనం చేయబోయే గాయం లక్ష డప్పుల మీద చేసే శబ్దమై ఉండాలి తప్ప వాక్ దాటి ఎక్కడ ఉపయోగించదు. మనం మన మన అందరి శక్తిని, మనందరి తరఫున వాదాన్ని వినిపించేది ఒకే ఒక కంఠం మందకృష్ణన్న. కృష్ణన్న ఒక్కడే వినిపిస్తాడు. మనం శబ్దం వినిపిద్దాం, మనం యుద్ధానికి తోడైదాం. ఎవ్వరు ఏం చెప్పినా నమ్మద్దు. బాగా గుర్తు పెట్టుకోండి, దీన్ని బాగా స్ప్రెడ్ చేయండి అన్న, అందరికి బాగా చెప్పండి. మన దాంట్లో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గర నుంచి వాటా తేవడం కోసమే కృష్ణన్న ప్రయత్నం చేస్తాడు తప్ప ఎక్కడన్నా కృష్ణన్న ఒకసారి ఎమ్మెల్యే పదవి తీసుకున్నాడా? ఆన్సర్ చేయాలా మీరు గట్టిగా? ఎక్కడన్నా ఎంపీ తీసుకున్నాడా? ఎక్కడన్నా మంత్రి తీసుకున్నాడా? ఎవరి కింద గులాంగిరి చేసి బతికిండా? ఎక్కడ ఉన్న సింహం లాగానే నిలబడ్డాడు, జాతి కోసమే నిలబడ్డాడు. ఈ ముప్పై రోజులు మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి వర్గీకరణ జరిగేంత వరదాకా ఎవ్వరం నిద్రపోవద్దని తెలియజేస్తూ
మిత్రుడు మిత్రుడు గజ్జల అశోక్, లింగంపల్లి నరేష్, మచ్చ దేవేందరన్న, ఇంకా అనేక మంది, చాలా మంది నా మిత్రులు, కళా నేతలు, కళానాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ గుడిపల్లి రవణ, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు యూనివర్సిటీ ఉద్యమ నాయకుడు గర్వేలన్న గారు ఒక నిమిషం తన సందేశం ఇస్తాడు.
దండోర పెట్టుకోవాలి. మనం చెప్తాం దండోర వేస్తాం, చాటింపు వేస్తాం.
అన్నలందరికీ దండాలు. అంబేద్కర్ నుంచి, అంబేద్కర్ విగ్రహం నుంచి జగజీవన్ రామ్ విగ్రహం దాకా ర్యాలీ తీస్తామంటేనే పోలీసు వాళ్ళు అయ్యా వద్దన్నా ట్రాఫిక్ జామ్ అయితే అన్నాడు. వంద మందికే గిట్లా జామ్ అయితే రేపు లక్ష మందికి ఎట్లుంటుందో మనం చూపించాలన్నా. ప్రభుత్వం ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే, వర్గీకరణ చేయకపోతే మాదిగల శక్తి ఏందో చూపిస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా శాసనసభలో ప్రకటించిన విధంగా రిజర్వేషన్ ను వర్గీకరణ చేయాలన్నటువంటి డిమాండ్ తోటి ఇలా మనం అందరం బయలుదేరుతా ఉన్నాము. రేపు బహిరంగంగా మనమందరం కూడా లక్ష వంద డప్పులతోటి గ్రామాలకు వెళ్లి లక్ష డప్పులను తీసుకొచ్చే కార్యక్రమాన్ని, ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు నేను చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా, దండం పెడతా ఉన్నా. ఎంత గొప్ప ఆలోచన! సాంస్కృతికంగా నా ఇంట్లో ఉండే డప్పును తీసుకొచ్చి లక్ష డప్పుల్ని ఒకటేసారి రాజధాని గడ్డ మీద మోగిద్దాం, వర్గీకరణ సాధిద్దామని చెప్పిన మందకృష్ణన్నకు గట్టిగా గట్టిగా జై మందకృష్ణన్న, వర్ధిల్లాలి కృష్ణన్న నాయకత్వం. అందుకనే అన్న సామ.
ఇంతకుముందు మిట్టపల్లి మిట్టపల్లి సురేందర్ చెప్పినట్టుగా సామరస్యంగా గ్రామాలకు వెళ్దాం, మన గూడాలకు వెళ్దాం, మన గుడిసెలకు వెళ్దాం, మన జాతి బిడ్డలు ఎక్కడున్నా వెళ్దాం, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కడున్నా కూడా డబ్బు పట్టుకొని వచ్చేటోళ్ళ దగ్గరికి వెళ్దాం. మన పృథ్వనలాగా, మన ఇస్మాయిల్ అన్నలాగా చాలా మంది గ్రామాల్లో ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. మన గుడిపల్లి రమణ లాగా అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్దాం, మద్దతు కూడగడదాం. లక్ష డప్పులతో పాటు లక్షలాది మందిని ఇక్కడ రాజధాని నగరానికి తరలించే కార్యక్రమంలో మనమందరం డప్పు కళాకారులందరం భాగస్వాములం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు మందకృష్ణకు జయ జయ తెలుపుకుంటూ మరొకసారి వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. గువ్వలు గుయ్యమనాలే, గువ్వలు గుయ్యమనాలే, చెంపలు చెల్లు మనాలే, కొట్టకేరి దండం పెడతా, చెంపలు చెల్లు మనాలే, గువ్వలు గుయ్యమనాలే. వర్గీకరణను వ్యతిరేకించే దొంగలకు మన డప్పు సావు డప్పు కావాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
డాక్టర్ నలిగంటి శరత్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నాయకులు, వారి సందేశం ఇస్తారు.
మిత్రులారా, పెద్దన్న ఆల్రెడీ మాట్లాడిండు. మనం చేయాల్సింది ఒక్కటే, మన గూడాలకు వెళ్ళి అందరూ వెళ్తారు కదా గూడాలకు. ఇందు మూలంగా యావన్ మంది ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, మన గట్టిగా కొట్టి ఒకసారి గట్టిగా మన
ఇప్పుడు చెప్తా
మనందరము మన శ్రేయోభిలాషులు చాలా మంది గ్రామాలలో ఉన్నారు. ఈ వేల గొంతులు లక్షలాది డప్పులు మోగిస్తే కోట్లాది గొంతులు మన కోసం, మాదిగ కోసం వినిపించడానికి రేపు హైదరాబాద్ కు రావాలి, మీరు తీసుకురావాలి. జై శత్రు వరలు కూడా ఉంటాయి, మన దాంట్లోకి వెళ్ళి గుంజుకపోవడం కూడా ఉంటది, విషప్రయోగం ఇవన్నీ ఇంతకుముందు మిట్టపల్లి చెప్పినట్టు, దర్వేలను చెప్పినట్టు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవ్వరు ఏమన్నా, ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉన్నా మనందరి పెద్దన్న, మనందరి మాదిగ గుండె చప్పుడు, కోట్లాది మంది గుండె చప్పుడు ఈ భారతదేశానికి దిక్సూచి మందకృష్ణ మాదిగన్న మనతోటి ఉన్నారు. పది డప్పులకే ఆగమాగమవుతుంది హైదరాబాద్. ఈ వంద డప్పులకే రేపు లక్ష డప్పులు వస్తే ఏమవుతుందో మీరే చూడాలి. జై భీమ్.
పెద్దలు గౌరవనీయులు జాతీయ కళామండలి అధ్యక్షులు, చీఫ్ అడ్వైజర్ ఎన్వై అశోక్ అన్నను ఒక నిమిషం తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాను.
అందరూ ఒక్కొక్క నిమిషం, ఒక్కొక్క నిమిషం.
మరి ఈరోజు మరి బాబు జగజీవనరావు సారీ అంబేద్కర్ బాబు జగజీవనరావు గారి విగ్రహం వద్ద ఏదైతే మనం లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని త్వరపడుతూ తీసుకొచ్చాము, ఇదే విధంగా రేపు పల్లె పల్లెల్లో మారుమూల ప్రాంతాలలో కూడా ఈ డప్పులు అక్కడ వెళ్ళి అక్కడ డప్పులను కలుపుకొని మరి రేపు హైదరాబాదు మరి నగరానికి లక్షలాది డప్పులను శ్రీకారం చుట్టాలని చెప్పి.
కోరుకుంటూ మరి ప్రతి జిల్లాలో మన వాహనాన్ని అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ వాహనాన్ని మీరందరూ కూడా తీసుకుని తమ బాధ్యతగా ఉండాలని కోరుకుంటూ మరి
అన్న పెద్దలు ధూమ్ధాం రూపకర్త గౌరవనీయులు అంతట్ల నాగరాజన్న గారు తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
నెక్స్ట్ మాట తిరుపతి రెడీ. డబ్బులు రమేష్ చందు
తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన తీరులోనే ప్రజలంతా కూడా మన కోసం ఎదురు చూస్తున్నారు. ఒక పిలుపు, అన్న పిలుపు కోసం ఆ పిలుపు వచ్చింది. ప్రజలంతా కూడా సాంస్కృతిక ఉద్యమంగా మళ్ళొక్కసారి ఈ రాష్ట్రాన్ని మన మాదిగ శక్తిని చూపించే దిశగా ప్రతి ఒక్కరు ఒక్క డప్పుతోని వెళ్లిన వాళ్ళు వేల డప్పులై లక్షగా డప్పులతోని మళ్ళీ ఇక్కడికి వచ్చి మన యొక్క గుండె శబ్దాన్ని వినిపించాల్సిన అవసరం ఉన్నది. చాలా మంది పెద్దలు చెప్పినట్టు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మొన్న పృథ్వన్న కూడా చెప్పినట్టు మన లక్ష్యం సూర్యుడు చూపించే వేలు కాదు. ఆ వేలు అనేది మనకి ఎంత శక్తినిచ్చిందో ఆ శక్తిని చిన్నగా చేయడం కోసం కొన్ని కుట్రలు చేస్తున్నారు. వాటిని పట్టించుకోకుండా మన లక్ష్యం వైపు మనం ప్రయాణించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మిత్రుడు ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు గుప్పల్లి రమణ గారు సందేశం.
లక్ష డప్పులు వెయ్యి గొంతులు, ఇది ప్రపంచానికి ఆదర్శమైనటువంటి పోరాటం. అన్ని పోరాటాలు ప్రపంచంలో పోరాటాలు జరగడానికి కారణం ఏంటంటే అక్కడ సామాజిక న్యాయం లేకపోవడమే. ఇది ప్రపంచానికి ఆదర్శమైంది. ఒక మాలా మాదిగలకు సంబంధించిన విషయమో ఎస్సీ వర్గీకరణకు లేదా సంబంధించినటువంటి విషయం కాదు. ఇది ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఈ పోరాటాన్ని ప్రపంచానికి ఆదర్శమైనటువంటిది కాబట్టి ఈ పోరాటాన్ని ప్రజలందరూ కూడా ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వస్తున్నటువంటి కళాజాతాలను హక్కులు చేసుకొని తిరిగి లక్ష డప్పులు వేసుకొని అందరూ గ్రామ గ్రామం నుంచి హైదరాబాద్ ను ముట్టడించడానికి రావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, అమరవీరులు ఏదైతే పిలుపునిచ్చిండ్రో లక్ష మంది ఒరిగినా సరే గాని వర్గీకరణ కోసం పోరాటం ఆపొద్దనేటటువంటి ఆ స్ఫూర్తితో చెప్పి పిలుపునిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తూ.
ఎరకల
నేను ఎరకల సిపిఎస్ఐ పార్టీ ఎరకల సామాజిక వర్గం నుంచి వర్గీకరణ జరగాలని చెప్పి ప్రగాఢంగా నేను కోరుకుంటున్నాను.
ఏకలయ్యా
లేకపోతే సామాజిక న్యాయమే లేకపోతే సమస్తం చీకటి అయిపోతుంది. కాబట్టి రిజర్వేషన్ ఎంత ముఖ్యమో సామాజిక న్యాయం కావాలనుకుంటే వర్గీకరణ కూడా అంతే ముఖ్యమని మీ అందరికి తెలియజేస్తూ ఇంతటితో
రామంచ భరత్ గారు రామంచ భరత్ గారు ఒక నిమిషం తన సందేశం, ఒక్క నిమిషం.
బాబా ముందుకురా.
నెక్స్ట్ శ్రవణ్ అన్న.
శ్రవణ్
అన్నలారా, ఎప్పుడైతే మందకృష్ణ మాదిగన్న గారు వెయ్యి గొంతులు లక్ష డప్పుల మహాకళా ప్రదర్శనకు పిలుపునిచ్చారో ఆ రోజు నుండి నాకు లక్ష డబ్బులు ఎట్లా సమీకరించాలనేటువంటి ధ్యాస తప్ప ఇంకొక ధ్యాస లేదు. ఎప్పుడైతే ప్రజల ప్రాణాలు తీసేటువంటి మనువాదులు ఆయుధాలకు పూజ చేస్తారు, ప్రజల ప్రాణాలు తీసేటువంటి మనువాదులు ఆయుధాలకు పూజ చేస్తే సమాజానికి, మానవ సమాజానికి తిండి పెట్టేటువంటి ఈ డప్పుకు మందకృష్ణ పూజ చేయమని చెప్పిండు. సుప్రీంకోర్టును వ్యతిరేకించినటువంటి మనువాదులారా, కాసుకోండి, లక్ష వంద మంది కళాకారులము ఇక్కడికి వచ్చినాము, పది మంది పది రథాలు పోతున్నాయి, పది మంది పోయి లక్ష డబ్బులు తీసుకొచ్చి మీ గుండెల మీద దండోర మోగిస్తామని చెప్పి జై మందకృష్ణ మాదిగా.
మన డప్పు కళాకారుల సంఘం అధ్యక్షులు శ్రావణ్ గారు మాట్లాడతారు.
వేదికలు అందించిన పెద్దలందరికీ మరియు మాన్యశ్రీ మందకృష్ణ గారికి మా కళాకారులందరి తరఫున కళాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు పిలవగానే వందల మంది నా డప్పు కళాకారులు వచ్చినందుకు శిరసావహిస్తూ పాదాభివందనాలు చెప్తున్నాను. ఇలాగే మనం అన్న ఏం చెప్పిండు, రేపటి నుంచి మన చేతిలో ఏముండాలి ఏముండాలి ఏముండాలి? సెల్ ఫోన్ కాకుండా ఇరవై మొన్నదాకా సెల్ ఫోన్ లేదు, రేపటి నుంచి డప్పు మర్చిపోలే మర్చిపోదు, సెల్ అయినా మర్చిపోలే, డప్పు మాత్రం మర్చిపోదని చెప్తున్నాను. అన్న అన్న ఇచ్చిన తీర్పు మాటకు కట్టుబడి ఈ ముప్పై రోజులు మనం కలిసి పనిచేద్దాం. అన్నలో అడుగులో అడిగాయి అన్న ఎక్కడికి వెళ్ళాడు మన పాదయాత్రలో ఉంటుకుంటూ అన్ని జిల్లాల్లో గ్రామాలల్లా మన డప్పు దండోరే మోగుతూ అవతల మన మిత్రునికి ఎక్కడింపాలి, నిద్ర పోకుండా శివులల్లా మన ఎట్లా నిలబడాలి, అలాంటి సౌండ్ పడి వానికి నిద్ర లేకుండా చేసి మనం అధికారం సాధించాలని కోరుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ.
మిత్రుడు గజ్జల అశోక్ గారు, గజ్జల అశోక్ గారు మిత్రుడు, గొప్ప గాయకుడు, వాగ్గేయకారుడు.
అందరికీ జై భీమ్. ఏదైతే మన లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఈ నెల రోజులు మనం సమయం తీసుకుంటున్నాం. ఎవరు కూడా తగ్గేది లేదు. అవసరం అనుకుంటే తన్నడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి గ్రామంలో డప్పు, మన పాట, మన మాట, మన ఆట తప్పకుండా ఉండాలి. తన్నాలంటే తన్నుడు అవసరం లేదు, మన పాట మాటనే మనకి తన్నినట్టు ఉండాలి. లక్షలాది డప్పులు హైదరాబాద్ నగరంలో వినిపించినట్టయితే పార్లమెంటులో అవసరం అనుకుంటే ఈ ఈ స్టేట్ గవర్నమెంట్ మీద బాధ్యత ఇచ్చింది కదా, పార్లమెంటులో కూడా చట్టబద్ధత జరిగేటట్టు ఈ నెల రోజులలో మన కార్యక్రమాలు ఉంటే తప్పకుండా మందకృష్ణ కలలు కన్నా వర్గీకరణ ఉద్యమం సక్సెస్ అవుతుంది. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. మనకు మందకృష్ణ బాసు హైదరాబాద్ లో ఉన్న, జిల్లా కేంద్రంలో ఉన్న ఎవరైనా సరే వాక్యకారులు కానీ డప్పు కళాకారులు కానీ గ్రామాల మీద పడి తిరగాలి. ప్రతి కులం కూడా మనతోటి మాలలు కూడా కలిసి మనతోటి హైదరాబాద్ మీటింగ్ సక్సెస్ చేసేటట్టు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్.
ఇప్పుడు ప్రజానాట్య మండలి నాయకుడు, గాయకుడు అన్న చంద్రశేఖర్ అన్న సందేశం.
ఈ ముప్పై రోజులు ఎవరు ఏ పార్టీలో ఉన్నా, అది బీజేపీ, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, కమ్యూనిస్టు పార్టీలా, ఎవరి ఎజెండా, ఏ జెండాది ఏ ఎజెండా ఉన్నా, మన భుజాల మీద ఏ కండువ ఉన్నా, ఈ ముప్పై రోజులు మాత్రం మన గుండెలో ఉన్న కండువ కోసం పనిచేయాలి. వాళ్ళు ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ ముప్పై రోజులు ఈ ముప్పై ఏళ్ల ధర్మయుద్ధంలో మనం పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ అదృష్టంగా భావించి ఈ ఏడవ తారీఖున జరిగే లక్షల డప్పుల వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసమే మనం అందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవ వందనాలు.
మన మిత్రుడు డప్పు స్వామి గారు, డప్పు స్వామి గారు ఉమ్మడి మహబూబ్ నగర్
రాంబాబు గారు
మొదటిసారిగా ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టి లక్ష డప్పులు వెయ్యి గొంతుల నినాదం ఇచ్చినప్పటి నుంచి డప్పుకు ఆదరణ పోయినటువంటి ఈ సందర్భంలో, డప్పు కళాకారులకు గుర్తింపు లేని ఈ సందర్భంలో, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి తోలు డప్పు తప్పట్టు కళాకారులకు గుర్తింపు లేని సమయంలో ఒక గొప్ప గుర్తింపు, ఎక్కడ ఉన్నాడు తప్పుడు పట్టేవాడని గుర్తింపు తీసుకొచ్చి లక్ష మంది డప్పులను, డప్పు కళాకారులను ఏకం చేయడానికి మనకు ఊపిరైనటువంటి మన మందకృష్ణ గారి నాయకత్వంలో ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లాలో ఈ రోజు ప్రారంభించుకుంటామంటే రెండు వందల మంది కళాకారులు డప్పులతో వచ్చారు, వెయిట్ చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి జిల్లా నుంచి లక్షలాది మంది డబ్బులు ఇచ్చే డప్పులను, డప్పు కళాకారులను తరలించే ప్రయత్నంలో నేను కూడా ముందుంటానని మనమందరం కలిసికట్టుగా ఇంతమంది మాదిగ కవులు రచయితలను ఒక వేదికపై తీసుకొచ్చిన మన మందకృష్ణకు పాదాభివందనాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ.
వాగ్గేయకారుడు, రచయిత, మాదిగల గురించి అనేక సాహిత్యాన్ని రాసిన డప్పోళ్ల రమేష్ అన్న గారిని తన సందేశం వ్యాసం.
అందరికీ జై మాదిగా. మిత్రులారా, ఈ రోజు నుంచి మనం వెయ్యి గొంతులుగా లక్ష డప్పులుగా రేపు హైదరాబాదును ముంచెత్తే క్రమంలో కార్యాచరణను ఈ రోజు మనకు అన్న ఇచ్చిండు. ఆ కార్యాచరణను మనందరం మోసుకొని గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రతి ఇంటికి డప్పును శబ్దం చేస్తూ వాళ్ళను మేలుకొల్పుతూ చైతన్యం చేస్తూ హైదరాబాద్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. వర్గీకరణ సాధించుకున్న తర్వాత కూడా అమలు చేయడం కోసం మనకింత ఒక యాతన లాంటి ఒక మన అడుగు ముందుకేయలేని పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఏ శక్తినైనా ఈ డప్పు శబ్దం ద్వారా వారిలో గుండెల్లో దడ పుట్టించి పిల్లన్న చెప్పినట్టు చెంపలు చెల్లుమనిపిస్తూ, గూబలు గుయ్యమనిపిస్తూ, గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఈ ఆదినాదం డప్పును హైదరాబాద్ ముంచెత్తితే ఎట్లా ఉంటుందో రేపు చూపిస్తాం. వెయ్యి వేల గొంతులుగా హైదరాబాద్ లో గొంతెత్తి పాడితే ప్రపంచం ఇట్లా ఈ వైపు ఎట్లా చూస్తుందో మన అందరం ఎరక చేద్దామని చెప్పి తెలియజేస్తూ, సామాజిక ఉద్యమాల పరివర్తకుడు, భారతదేశాన్ని అత్యంత ప్రభావితం చేస్తున్నటువంటి మహాత్ముడిగా ఈ రోజు చరిత్ర తిరగరాస్తున్న మందకృష్ణన్న ఈ తెలుగు నేల నుంచి ఈ దేశానికి రావడం, ఈ తెలుగు నేల నుంచి ఈ దేశం ఇటువైపు చూసే ఒక మహత్తరమైన ఒరవడిని సృష్టించిన అన్నకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సెలవు.
ప్రముఖ వాగ్గేయకారుడు మాట్ల తిరుపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అందరికీ జై మాదిగా. గూడు లేక గుండు లేక నరాలన్నీ గుంజుకచ్చి కడుపుల పేగులు కదిలిన తడి గొంతు పొడిపారిన ఒకే పాట, ఒకే మాట, ఒకే బాట. ముప్పై ఏళ్ల పోరాట బండి ఇరుసుకు, ముప్పై ఏళ్ల పోరాట బండికి ఇరుసై అన్న ఇందాక తీసుకొచ్చింది మన కృష్ణన్న. ఇప్పుడు అన్న పిలుపు అందుకొని మనం వచ్చినాము. ఇక్కడ ఉన్న ఈ వంద కాకులే కావచ్చు, ఈ వంద కాకులు రేపు పల్లెల్లో వాలి అవి లక్ష కాకులై హైదరాబాద్ లో వాలాలే. మన లెక్క తేలాలే. జై మాదిగా, జై మాదిగా.
మిత్రుడు సోమారపు మురళి ప్రెస్ ఇన్ఛార్జి చూస్తున్నటువంటి మిత్రుడు, మీడియా కోఆర్డినేటర్.
మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం ఒక నాలుగు పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి. ముప్పై ఏళ్ల ఈ పోరాటంలో ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ల ఈ పోరాటంలో మొదటగా గుర్తుంచుకోవాల్సింది అమరుల త్యాగాలున్నాయి. అమరుల త్యాగాలున్నాయి. మనం బతికితే చాలనుకునే మనము జీవితాలనే త్యాగం చేసుకున్నారు. జీవితాలను వాళ్ళు జీవితాలను పోగొట్టుకుని అమరులయ్యారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయము, మందకృష్ణ మాదిగన్న ముప్పై ఏళ్లు రేయింబవలు కష్టపడి కుటుంబాన్ని కాదనుకుని, వ్యక్తిగత జీవితాన్ని కాదనుకుని తన జీవితాన్ని మన జాతికి అంకితం చేసి ముప్పై సంవత్సరాల తన జీవితాన్ని మనకు వెచ్చించాడు. మూడవ అంశం, అనేక మంది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు, నాయకులు అనేక మంది తమ జీవితాలను వెచ్చిస్తే ఉద్యమం ఇక్కడ వరకు వచ్చింది. నాలుగో ప్రధానమైన అంశం, రాబోయే ఈ వర్గీకరణ ద్వారా మన జాతి బిడ్డల భవిష్యత్తు ఉందనే ఒక విషయాన్ని మీరు గుర్తెరిగి ఈ ముప్పై రోజులు మన వ్యక్తిగత విషయాలన్నీ పక్కన పెట్టేసి, వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టేసి శ్రమిస్తే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తూ మీ అందరు కూడా నమస్కారం.
అమూల్య ప్రముఖ కళాకారిణి అమూల్య మాట్లాడు.
మరి ఎటువంటి స్వార్థం లేకుండా అన్న ముప్పై ఏళ్ళు కొట్లాడిండు. ఒక ముప్పై రోజులు ఇప్పుడు మనం తోడైతున్నాము. మన జాతి కోసం, మన ముందు తరాల కోసము ఈ ప్రోగ్రామ్ ని మనం విజయవంతం చేసుకోవాలి. లక్ష డప్పులు, వెయ్యి గొంతుల గర్జన అనేది మన ఇది మన విజయోత్సవ డప్పులు. అడ్డొచ్చినోనికి ఏ కులమైన సావు డప్పులు. జై మాదిగా, జై భీమ్, జై మందకృష్ణ మాదిగన్న.
పాటమ్మ రాంబాబు.